నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, తంత్ర జ్యోతిష్యులు చింత rukmangadarao గారు ఉన్నారు. సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో సార్తో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః.
సార్, సెప్టెంబర్ నెలలో karkataka rasi వారందరికీ ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
karkataka rasi వాళ్లకు సెప్టెంబర్ నెలలో వీళ్ళకు వ్యయంలో గురువు, జన్మంలో బుధ శుక్రులు, తదుపరి మాసం మధ్యంలో ద్వితీయానికి వెళ్తారు. ద్వితీయంలో కేతు రవి ఉన్నారు. మాస మధ్యంలో రవి తృతీయంకి వెళ్తాడు. తృతీయంలో కుజుడున్నాడు. మాస ఆరంభంలోనే చతుర్థానికి వెళ్తాడు. అదేవిధంగా అష్టమంలో రాహు ఉన్నాడు, భాగ్యంలో శని ఉన్నాడు, శని వక్రంలో ఉన్నాడు. అష్టమ స్థానంలో వీళ్ళకు గ్రహణం జరుగుతుంది. అష్టమ స్థానంలో గ్రహణం మంచిది కాదు. దాని పేరు అష్టమం, ఆకస్మిక స్థానం. అష్టమం అంటే హాస్పిటలు, హాస్ అష్టమం అంటే మార్చురీ, అష్టమం అంటే ఆపరేషన్ థియేటరు, అష్టమం అంటే బాత్రూము, అష్టమం అంటే అంబులెన్సు. అష్టమ స్థానంలోనే గ్రహణము, అక్కడే రాహువు. ఏదన్నా ఈ గ్రహణ ప్రభావానికి వీళ్ళు ఖచ్చితంగా శాంతులు చేసుకుంటున్న మొట్టమొదటి రాశి. మిగతా వాళ్ళు అటు ఇటు అయినా పర్లేదు, karkataka rasi వాళ్ళు చేసుకుని తీరాలి. రాశ్యాధిపతే చంద్రుడు కర్కాటకానికి, ఆయన పోయి అష్టమంలో రాహు పీడితులవుతున్నాడు. అంటే వీళ్ళకు జన్మ రాశ్యాధిపతికే గ్రహణం వస్తూ ఉంది. అంటే చంద్రుడు ఎవరు? మాతృకారకుడు. మాతృకారకుడు అంటే తల్లి, తల్లి సామాన్లకు అరిష్టము. ఈ రాశిలో ఉన్న వాళ్ళకు తల్లి వృద్ధురాలైనా తల్లి సమానులు, పెద్దమ్మ పిన్నమ్మ లాంటి వాళ్ళు, లేదంటే భార్యకు అత్త కూడా, భార్య వాళ్ళ అమ్మ కూడా తల్లితో సమానురాలు. కాబట్టి వీళ్ళందరికీ అనారోగ్యము, మాతృ కష్టము, మాతృ నష్టము అంటారు. కాబట్టి ఇక్కడ మేము మనం టైటిల్స్ చెప్పడం కరెక్ట్. వయసు రీత్యా పైబడి ఉన్న వాళ్ళు పరమపదించేదని కూడా అవకాశం ఉంటుంది. గ్రహణం కాబట్టి రాహువు ఇబ్బంది పెడతాడు కాబట్టి. ఇప్పుడు జన్మ రాశికే గ్రహణం వస్తుంది కాబట్టి వీళ్ళ దేహ అనారోగ్యము, వీళ్ళకే అనారోగ్యం, దేహానికే అనారోగ్యము. ఎందుకంటే ఇక్కడ పుష్యమి నక్షత్రం ఉంది. పుష్యమి నక్షత్రమే తల్లి యొక్క గర్భాశయము. తల్లి యొక్క గర్భసంచి అనేది ఎక్కడ ఉంటుందంటే పుష్యమి నక్షత్రమే. ఆ నక్షత్రమే ఈ రాశిలో ఉంది. మాతృకారకుడే గ్రహణ ప్రభావానికి లోనవుతున్నాడు. ఇది ప్రధానంగా నేను నొక్కి వక్కని చెప్పడం జరుగుతుంది. కాబట్టి చంద్రుడు అంటేనే సముద్రము, అందుకే పౌర్ణమి రోజు ఆటుపోట్లు పెరుగుతాయి. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా గ్రహణ పరిహారాలు ఖచ్చితంగా చేసి తీరాలి, ఎటువంటి పరిస్థితులను ఆపకూడదు. తర్వాత వ్యయంలో గురువు ఉన్నాడు అంటే సపోర్ట్ చేయాల్సిన గ్రహం కూడా వ్యయంలో పడిపోయింది. భాగ్యంలో శని వక్రంలో ఉన్నాడు అంటే భాగ్యం అంటే తండ్రి, తండ్రికి కూడా అంత డెవలప్మెంట్ ప్రస్తుతానికి లేదు. తర్వాత జన్మ ద్వితీయాల్లో బుధ శుక్రులు ఉన్నారు. వాళ్ళు ఈ రాశికి అంత మంచి వాళ్ళు కాదు.
కుజుడు నాలుగో ఇంటికి వెళ్తున్నాడు. కుజుడు నాలుగో ఇంటికి వెళ్ళడము, కుజుడు ఈ రాశిలో నీచబడతాడు, కర్కాటక రాశిలోని. మాతృస్థానంలో కుజుడు వెళ్తున్నాడు. కాబట్టి అన్ని విధాలా చూస్తే వందకు వంద శాతం జాగ్రత్త తీసుకోవాల్సిన రాశి ఇదే. కాబట్టి గ్రహణ పరిహారాలు చూసుకోవాలి. ఈ మాసంలో వచ్చేటువంటి మహాలయ పక్షాలకు పితృదేవతలను ఆరాధించాలి. మాతృపితృస్థానాలు బాధించబడుతున్నాయి కాబట్టి అదేవిధంగా శరన్నవరాత్రులను విశేషంగా ఆరాధించాలి. ఈ గ్రహణం యొక్క దుష్ఫలితాలు రాకుండా అనుగ్రహించమని అమ్మవారిని కోరుకోవాలి. తర్వాత మనం ప్రతి రాశికి చెప్పినట్టు జీవిత ఫలాన్ని ఒకదాన్ని చెప్తున్నాము. ఎన్నెన్నా ఉన్నాయి అవన్నీ తాత్కాలికమే. ఈ నెల ఎలా ఉంది, రేపు నెల బాగుంటుంది, అధైర్యపడాల్సిన అవసరం ఏం లేదు. కర్కాటక రాశి వాళ్ళకు ఎక్కువ డౌట్స్ వస్తూ ఉంటాయి, డాక్యుమెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వీళ్ళకు డౌట్స్ ఎక్కువ వస్తుంటాయి. చిన్న విషయానికి ఎక్కువ సంతోషపడిపోతారు, చిన్న విషయానికి ఎక్కువ బాధపడిపోతారు. ఏదొచ్చినా ఎక్కువే వచ్చేస్తుంది. సున్నితత్వం అనమాట మనసు మనసుతో వీళ్ళకు ఉంటుందన్నమాట. నిర్ణయాలు మారుతూ ఉంటాయి చరరాశి కాబట్టి. కాబట్టి ఈ రాశి వాళ్ళకు స్వభావం ఇది. ఈ రాశిలో పునర్వసు ఒకటో పాదం ఉంది, నాలుగవ పాదం ఉంది. పునర్వసు నక్షత్రం ప్రారంభమవుతుంది. పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు. ఈ పునర్వసు వాళ్లకు శివారాధన, పుష్యమి నక్షత్రం తర్వాత నక్షత్రం కాబట్టి గురువుల ఆరాధన, జీవ సమాధులను సందర్శిస్తూ ఉంటే సరిపోతుంది. వీళ్ళకి సంపత్కరంగా ఉంటుంది, సౌభాగ్యంగా ఉంటుంది. శివారాధన, గురు ఆరాధన చక్కగా చేసుకోవచ్చు. అదేవిధంగా పుష్యమి నక్షత్రం వాళ్ళు ఏం చేసుకోవాలంటే వీళ్ళకి వెనుక నక్షత్రము పునర్వసు, తర్వాత నక్షత్రము ఆశ్లేష. అంటే వెనుక నక్షత్రం పునర్వసు అంటే శ్రీరాముడు ఆరాధన, షుగర్ కేన్ తో చేసిన ఫుడ్ ఎక్కువ తీసుకోవచ్చు. తర్వాత వచ్చే ఆశ్లేష నక్షత్రం కాబట్టి ఆశ్లేష నక్షత్రంలో ఆదిశేషుడు నక్షత్రం. ఆదిశేషుడు ఎక్కడున్నాడు? శేషాచల పర్వతము. శేషాచల పర్వతం ఎక్కడుంది? తిరుమల పర్వతమే శేషాచల పర్వతం. వీళ్ళు తిరుమలకు వెళ్ళి వస్తూ ఉంటే చాలు, వీళ్ళకి సంపత్కరంగా ఉంటుంది. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎనీ టైం వీళ్ళు ఎస్పెషల్లీ ఆశ్లేష నక్షత్రం రోజు తిరుమల పర్వతం అధిరోహించారంటే వీళ్ళకు చేస్తున్న ఆర్థిక ప్రయత్నాలు సఫలీకృతం అవుతూ వస్తాయి. ఆదిశేషుడి పైన పడుకున్నటువంటి మహావిష్ణుని ఆరాధించవచ్చు ఆశ్లేష నక్షత్రం రోజు. గోవిందరాజ స్వామి, అనంత పద్మనాభ స్వామి, శ్రీరంగంలో శ్రీరంగనాయకుల వారు ఆ ఫోటోలో పెట్టుకుని ఆరాధించుకోవచ్చు. ఆదిశేషు, శేషాచలము, శేషుబాబు, ఇట్లా ఆదిశేషుడి కనెక్టివిటీ నుండి పేర్లున్న వాళ్ళతో కూడా వీళ్ళు ఫ్రెండ్షిప్ చేయొచ్చు. శ్రీరాము లేదా రామారావు, ఇట్లా రామ శబ్దంతో ఉన్నటువంటి తారక రాము, ఇటువంటి శబ్దం ఉన్న వాళ్ళతో కూడా ఫ్రెండ్షిప్ చేయొచ్చు. వెనుక నక్షత్రం, తర్వాత నక్షత్రం. కాబట్టి ఇప్పుడు చెప్తున్నటువంటి ఈ మాస ఫలితాలకు నేను చెప్పిన ఈ ఆరాధనకు సంబంధం లేదు. ఇది లైఫ్ టైం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు డబ్బుల కోసం మనకి ఇలా ఈ సంవ ఈ మాసం మనకి డబ్బులు వస్తుందని ఆశించే కదా చూస్తారు.
అవును.
వీళ్ళకి జీవిత పర్యంతం డబ్బులు వచ్చేటువంటిది సంపత్తారను బలపరచడము, పరమమితతారను బలపరచడము. ఇది చేసుకుంటే జ్యోతిష్య శాస్త్రాన్ని అవలీలగా అర్థం చేసుకుని వీళ్ళు ముందుకు నడిచి వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా తర్వాత నక్షత్రము ఆశ్లేష. ఆశ్లేష వాళ్ళకి వెనుక నక్షత్రము పరమమితతార పుష్యమి, తర్వాత నక్షత్రం మక.
మకా నక్షత్రం అంటే ఏమి? పితృ నక్షత్రము, పితృదేవతలు. కాబట్టి వీళ్ళ తాత ముత్తాతల్లో ఆశ్లేష నక్షత్రం వాళ్ళ యొక్క తాత ముత్తాతలు బాగా బతికిన వాళ్ళు, వాళ్ళ తాతలు అవ్వాలి అంటే ఒక ఇద్దరు ఫోటోలు హాల్లో పెట్టుకోవచ్చు. సంపత్తార వాళ్ళు చూసి నమస్కారం చేసుకుని బయట పోతూ వస్తూ ఉంటే చాలా అన్ని పనులు అవుతూ ఉంటాయి, సంపత్కరంగా ఉంటుంది. పితృదేవతల నక్షత్రం కాబట్టి వాళ్ళని ఆరాధించాలి. రోల్ మోడల్గా వాళ్ళని తీసుకోవాలి. మా తాత ఇలా ఉండేవాడు, మా తాత అలా ఉండేవాడు, ఊరంతా మధ్యస్థాలు చెప్పేవాడు, గొప్పగా చెప్పుకుంటా ఉండాలి, వాళ్ళని ఆరాధించుకుంటా ఉండాలి. అదేవిధంగా వెనుకున్నటువంటి నక్షత్రము పుష్యమి కాబట్టి జీవ సమాధులు, సద్గురువుల ఆరాధన చాలా ఇంపార్టెంట్. కనీసం ప్రతిరోజు పెద్దవాళ్ళు చెప్పే ప్రవచనాలన్నా ఒక అరగంటను వినాలి, గురువుల యొక్క బ్రీతింగ్లోకి వెళ్ళాలి. కాబట్టి ఆశ్లేష నక్షత్రం బలపడుతుంది. కాబట్టి ఇది ఈ రాశి వాళ్లకు క్లుప్తంగా జీవిత ఫలాలు, మాస ఫలాలు కలిపి మనం చెప్పడం జరిగింది.
లైఫ్ టైంకి సరిపడా పరిహారాలు చెప్పారు ఈ నెలకు సంబంధించి, అలాగే లైఫ్ టైంకి సంబంధించి మంచి పరిహారం. నమస్తే సార్.
ధన్యవాదాలు.